ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పరిటాల సునీత గారు. ఆవిడ మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఈ మహానాడు గురించి. మేము నమస్తే మ్యామ్, చెప్పండి, అసలు కడపలో రాయలసీమ నడిబొడ్డున్నటువంటి కడపలో ఈ మహానాడును ఏర్పాటు చేయడం ఏ విధంగా అనిపిస్తుంది?
అమ్మ, చాలా సంతోషంగా ఉంది తల్లి. ఈరోజు వేలాది మంది కూడా ఈరోజు తరలి వచ్చారు. ఈరోజు అయితే లక్షల మంది ఈరోజు రెండో రోజు కూడా తరలి వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. రేపైతే ఇంకా ఇక్కడంతా ఈ పట్టదేమో జనం, కడప జిల్లానే పట్టుకునే పరిస్థితి. అంత జనము ఈరోజు మామూలుగా పెద్ద ఆయన ఉన్నప్పుడు ఇసుకేస్తే కూడా నేల పడదు అన్న అంత మంది జనాలు వస్తారంటారు కదా, ఆ టైప్లో రేపంతా కూడా జనాలు పూర్తి స్థాయిలో కూడా వస్తారు.
అలాగే మ్యామ్, ఈ మహానాడు సభలో టీడీపీ పార్టీలో ఎక్కువ మహిళలకు ప్రాధాన్యం ఇస్తామని కూడా విన్నాము. మరి ఎంతవరకు ఆ ప్రాధాన్యత ఉందంటారు మహిళలకి?
ఇప్పుడే దాదాపు 22 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నాం తల్లి. నెక్స్ట్ సార్ అనేది 70 మంది ఎమ్మెల్యేలు అవుతాం మన మహిళలమే. మన మహిళలు అనుకుంటే ఏదైనా మనం సాధించుకోగలం. మహిళలు ఉంటే మన అసెంబ్లీకి ఒక కళ కూడా వస్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి ఆలోచన చేసి 30% మహిళలకు ఇస్తానన్నారు. తప్పకుండా సార్ ఏదైతే అది చేస్తాడు. ఎంతో మంది పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన మహిళలు ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చే నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా నెక్స్ట్ 2029 మందికి ఎక్కువ మంది మన మహిళా ఎమ్మెల్యేలే ఉంటామని కూడా చెప్పుకోవచ్చు.
ఓకే, అలాగే మ్యామ్, ఈ సూపర్ 6 హామీల్లో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఉచిత బస్సు మహిళలకు అది ఇంకా అమలు కాలేదు, దాని మీద మీ స్పందన ఏంటి మ్యామ్?
తప్పకుండా తల్లి, ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు ప్రయాణం కూడా చెప్పారు. మళ్ళీ పెన్షన్ కూడా ఇస్తామన్నారు. ఏవైతే మనం సూపర్ 6 మనం చంద్రబాబు నాయుడు పెట్టారు, అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా బస్సు ప్రయాణం, మహిళలకు బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం కానీ, ఇలాంటి రేషన్ కార్డులు కానీ, ఇలాంటివి ఎన్నో పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారు. అవన్నీ కూడా రేపు నెల నుంచి కూడా స్టార్ట్ అవుతాయని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే మ్యామ్, రేపు బహిరంగ సభ జరగబోతా ఉంది, ఎంతమంది జనాలు జన సందోహం రాబోతా ఉంది చెప్పండి?
లక్షలాది మంది వస్తారు తల్లి. ఈ రోజే లక్షలాది మంది వచ్చారు. రేపు ఇంకా 10 లక్షలు వస్తారు, 15 లక్షలు వస్తారు కూడా చెప్పే పరిస్థితి. అంత జనాలు కూడా రేపు వస్తారు.
Thank you ma'am, thank you so much. So చూసారు కదండి, పరిటాల సునీత గారి మాటల్లో మహానాడు యొక్క వేదిక గురించి, దాని యొక్క గొప్పతనం గురించి చాటి చెప్పారు. అలాగే మహిళలకు సంబంధించి కూడా అనేక పథకాలు, తీర్మానాలు మహానాడు సభలో ప్రవేశపెట్టమని కూడా జరిగిందని చెప్తున్నారు. మరి కెమెరామెన్ చంద్రతో కేటీవీ ఉమా.